మా నాన్నగారు బలుగురు రామిరెడ్డి గారు నిన్న అనారోగ్యంతో మరణించారు. మా నాన్నగారి యొక్క భౌతిక దేహాన్ని వైద్య పరిశోధన నిమిత్తం కొత్తగూడెంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలకు ఇవ్వాలని కుటుంబ సభ్యులందరూ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రభుత్వ కళాశాలలో మా నాన్నగారి భౌతిక దేహాన్ని హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో వైద్య రంగంలో పరిశోధనలో పార్థివ దేహాల సమస్య చాలా ఎక్కువగా ఉంది. వైద్య రంగంలో ఎన్ని ఎంత ఎక్కువ పరిశోధనలు జరిగితే అంత ఎక్కువగా వైద్య రంగంలో అభివృద్ధి కోసం అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి లక్షణాల పేరుతోటి, సాంప్రదాయాల పేరుతోటి పార్థివ దేహాన్ని పరిశోధనలకు ఇవ్వడానికి అనేక మంది నిరాకరిస్తున్న తరుణంలో నేను సిఐటి రాష్ట్ర కార్యదర్శిగా కమ్యూనిస్టు భావజాలంతో పనిచేస్తున్న క్రమంలో చనిపోయిన తర్వాత కూడా మా నాన్నగారి యొక్క భౌతిక దేహం ఈ సమాజానికి, ఈ ప్రజలకి, భారతదేశంలో వైద్య రంగంలో అభివృద్ధి కోసం ఉపయోగపడాలనే కాంక్షతోటి పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి ఇస్తున్నాం.